నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు రజనీ రమ గారు. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు అఘోర సెకండ్ వైఫ్ నని చెప్పి, ఫస్ట్ వైఫ్ నని చెప్పి ఒక అమ్మాయి రాధే అనే అమ్మాయి ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా క్వశ్చన్ ఏంటి అంటే, వర్షిణి అనే అమ్మాయిని గుజరాత్ పట్టుకెళ్ళిపోయాడు, గుజరాత్లో అమ్మాయితో ఉంటున్నాడు.
హ్మ్.
ఈ వర్షిణి పేరెంట్స్ అక్కడి నుంచి అక్కడ పోలీసులకు కాంటాక్ట్ అయ్యి అక్కడి నుంచి అమ్మాయిని తెప్పించుకున్నారు. ఈ ప్రాసెస్ అంతా ఒక వన్ మంత్ అయింది. ఈ వన్ మంత్లో ఎప్పుడూ కూడాను ఈ నేను రాధే ఫస్ట్ వైఫ్ని అని చెప్పి ఎక్కడా కూడా ఆ అమ్మాయి కనిపించలేదు.
హ్మ్.
నెంబర్ వన్. ఇంకొకటి, నేను ఒక ట్రాన్స్జెండర్ని, నా అంగాలని దేవుడికి అర్పించుకున్నాను అని చెప్పిన వ్యక్తితో ఈ అమ్మాయిలందరూ మనం చూసుకున్నట్లయితే వర్షిణి బీటెక్ ఏదో చదివింది, ఈ అమ్మాయి జూనియర్ అడ్వకేట్ అంట.
హ్మ్. అవును.
ఇప్పుడు రాధే అని అమ్మాయి, ఇప్పుడు వచ్చిన ఫస్ట్ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి జూనియర్ అడ్వకేట్ అంట.
హ్మ్. హ్మ్. ఓకే.
సో వీళ్ళు అసలు ట్రాప్ లో పడుతున్నారా? నిజంగా ఆ దైవ స్వరూపం కరుణిస్తుందా? ఏమనుకోవాలి వీళ్ళని?
అదే అఘోరి ఆ శ్రీనివాస్ అన్న అతను ఏం చెప్తున్నాడంటే చాలా మంది అట్రాక్ట్ అవుతున్నారు ఇందులో అనద్దని చెప్తున్నారు.
అఘోరి అనుకోవడం
శ్రీనివాస్ ఏం చెప్తున్నాడంటే ఆ అతను వేరే జాతి కూడా కాదు, అబ్బాయే అని చెప్తున్నారు. కాబట్టి అతను ఏం చెప్తున్నాడంటే చాలా మంది అట్రాక్ట్ అవుతున్నారు. ఏంటంటే ఇది ఒక ఆధ్యాత్మిక శక్తి, ఆధ్యాత్మికత, ఇందులోకి చాలామంది అట్రాక్ట్ అవుతున్నారు. వస్తే కూడా నేను ఇంకా చాలామందిని జాయిన్ చేసుకుంటాను, ఆల్రెడీ నాకు పది పన్నెండు మంది ఉన్నారు అని చెప్తున్నారు. ఇంకొక వర్షన్ కూడా నేను విన్నాను, చాలామంది ఇలాంటి వాటికి అట్రాక్ట్ అయ్యి విన్నాను, ఉన్నారట అని ఇంకొక గురూజీ చెప్తున్నారు.
విడోస్ కూడా ఉన్నారు ఇందులో ఓకే.
అంటే ఏంటంటే ఒక భక్తి భావంలో మూఢనమ్మకాలు చాలా ఎక్కువగా ఉంటాయి కొంతమందికి. అది టీనేజ్ అమ్మాయిల్లో ఉండొచ్చు, కొంచెం పెద్ద అమ్మాయిల్లో ఉండొచ్చు, పెళ్ళైన వాళ్ళల్లో ఉండొచ్చు, పెద్ద వయసు వాళ్ళల్లో కూడా ఉండొచ్చు. అంటే భక్తి పీక్స్ అంటారు కదా, అట్లా పీక్స్కి వెళ్ళిపోతే వాళ్ళకి ఇంకా అందులో మునిగిపోతే ఇంకేమీ కనపడవు వాళ్ళకి. అదొక మూఢనమ్మకంతో, భక్తితో, భక్తి పారవస్యంతో వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకొకళ్ళు ఏంటంటే అలా వెళ్తే మనకి కొంతమంది చిన్నప్పటి నుంచి, ఈ వర్షిణి కూడా అదే చెప్పింది, నాకు ఇలాంటి ఫీలింగ్స్ అన్నీ ఏమీ లేవు, నాకు ఈ లైఫ్ ఇష్టం లేదు, నేను అందుకే సాధన తీసుకోవడానికి ఇంతకుముందు కూడా టూ ఇయర్స్ బ్యాకే ఒక గురూజీ దగ్గరికి వెళ్ళాను, నేను ఆల్రెడీ అక్కడ ఉన్నాను అని కూడా చెప్పింది. కొంతమంది ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళు తొందరగా అట్రాక్ట్ అయ్యి ముందుకు వస్తారు. వచ్చినప్పుడు ఈ శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే అట్రాక్ట్ చేసి పిలుచుకుంటారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్లకుండా ఒక హిప్నటైజ్ లాంటిది చేస్తున్నారు, చేశారు కూడా. ఇప్పుడు ఈ శ్రీనివాస్ ఉన్నాడు, వర్షినికి పసర మందులు అవి పెట్టారని అంటున్నారు, కానీ హిప్నటైజ్ చేశాడని గట్టిగా అనిపిస్తుంది.
చేయడం వల్ల ఏంటంటే మైండ్ ట్యూన్ అయిపోయి వీళ్ళు ఏం చెప్తే ఇంకా అది అదే కరెక్ట్ అటే ఉంటుంటారనమాట. ఇప్పుడు ఈ రాధిక రాధే ఈ అమ్మాయి కూడా ఇప్పుడు ఇతను శ్రీనివాస్ అనే అతను అందరూ చదువుకున్న అమ్మాయిలనే టార్గెట్ చేస్తున్నాడు. ఇంకా ఉన్నారు అమ్మాయిలు అంటున్నాడు కదా, వాళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు బయటకి వస్తారు. ఇప్పుడు ఈవిడ ఇన్ని రోజులు ఎందుకు ఊరుకుంది, ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది అని అంటే ఈ మధ్య ఈ ఒక వారం రోజుల నుంచి మనం ఒకటి వింటున్నాం, ఈ అఘోరి శ్రీనివాస్కి ఇది మూడో పెళ్ళి మూడో పెళ్ళి అంటే మనం ఈ అమ్మాయినే మూడు సార్లు చేసుకున్నాడే అనే ఒక డౌట్లో ఇటు కొట్టుకుని ఇటు ఆలోచిస్తున్నాం అందరం. కానీ ఇతను ఇంతకుముందే పెళ్ళిళ్ళు చేసుకున్నారని కొంతమంది చెప్పడం వల్ల ఆ టాక్ బయటకు వచ్చిందని అనిపిస్తుంది. ఇప్పుడు వీళ్ళు వాళ్ళని బయటకు తీసుకొచ్చే ప్రయత్నంలో ఉండి ఉండొచ్చుగా, అందుకనే ఈ రాధిక అనే అమ్మాయి బయటికి రావడానికి ఎంత టైం పట్టి ఉండొచ్చు. ఇప్పుడు ఈ రోజు కూడా చూస్తే మనం దాంట్లో వీడియోలో ఆమె చుట్టూ ఒక ట్రాన్స్జెండర్ ఉన్నారు, రిపోర్టర్స్ ఉన్నారు, ఈ గురూజీ ఒక ఆయన ఉన్నారు. అంటే వీళ్ళందరూ కలిసి ఆమెని చెప్పి బలవంతంగా తీసుకొచ్చి నువ్వు మాట్లాడాలమ్మా అని చెప్పి తీసుకొచ్చారు.
శ్రీనివాస్ వాయిస్లు మనకి కొన్ని వచ్చాయమ్మా, విందాం ఒకసారి.
ఓకే.
సరేనే నా ముద్దుల పెళ్ళమా, నువ్వు ఎట్లా అంటే అట్లనే. నీకు ఎక్కువ కష్టపడకు, నీకు చూడు, నీకు అయినంత వరకే చూడు, నేను వద్దంటలేను, ఓకేనా? హరే హరే మాధవ్, నేను మాట్లాడతాను, సాయంత్రం మాట్లాడతాను. నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా రాధి, చాలా మిస్ అవుతున్నా, చాలా గుర్తుకొస్తున్నా. బట్ ఏం చేస్తా, కానీ నేను వచ్చుడుతోనే అయితే నీకైతే తాళి కడతాను Radhi. Love you, love you, miss you, love you. నాతో నవ్వట్లేదమ్మా, చాలా పెయిన్గా ఉంది హార్ట్లో. నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిసి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక. ఆ కోరిక నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది your decision, but forever never నువ్వు ఎప్పుడు నాకు డిఫరెంట్. ఇంకా అంటే ఇంకా అది నువ్వు వేరు, ఇంకా అందరు వేరు, నా బెస్ట్ వేరు, నువ్వు వేరు, అంతే. నీ లవర్ వేరు ఇంకా అంతే. నీకు తాళి కట్టిన తర్వాత నీకే అర్థమవుతాయి నా ప్రేమ.
మీరు ఆధ్యాత్మిక ముసుగులో వాళ్ళని ట్రాప్ చేసి హిప్నటైజ్ చేసి వాళ్ళకి తాళి కడుతున్నాడు అంటున్నారు. ఇది ఆధ్యాత్మిక పరంగా హిప్నటైజ్ చేసో లేకపోతే ఇంకేదో చేసో కాదు, లిటరల్లీ లిటరల్లీ ఒక అమ్మాయిని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని గుప్పెట్లో పెట్టుకుంటున్నాడు.
ఆ! హ్మ్. ఇది ఎప్పుడు అంటే వాడి అవతారం చూస్తే ఎవరైనా ఈ మాటలకి పడతారా? ముందు ఆధ్యాత్మికత అనేది చూపించాడు ఖచ్చితంగా.
ఓకే.
ఈ వర్షినికి కూడా అదే చేశాడు. తర్వాత వాడి మాటలు చూశారు కదా, అంత నటన మాయ. ఒక అఘోరీగా ఉండి స్త్రీ వేషంగా మార్చుకుని బాడీనే మార్చుకున్నాడు. ఏదో జడ వేసుకోవడం చీర కట్టుకోవడం చేయలేదు అతను, అసలు బాడీనే మార్చుకున్నాడు. మార్చుకున్నప్పుడు ఒక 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 మగాడిగా అసలు అట్లాంటి మాటలు మాట్లాడుతున్నాడు అని అంటే ఆల్రెడీ వాళ్ళు ట్రాన్స్లోకి వచ్చేసారు.
వీడి గ్రిప్లోకి వచ్చేసారు. వచ్చిన తర్వాత చెప్తున్న మాటలు ఇవన్నీ కూడా. స్టెప్పులు దించుతున్నాడు, మెల్లమెల్లగా దించుతున్నాడు అనమాట.
ఒక్క ముక్క చదువుకోని వ్యక్తి ఇంతలా అమ్మాయిలను ట్రాప్ చేస్తున్నాడు అంటే ఎలా నమ్మాలమ్మా?
ఇప్పుడు వాడికి చదువుతో అవసరం లేదు, వాళ్ళు నేర్పిస్తున్నారు. ఇంగ్లీష్ మాట్లాడడం నేర్పిస్తారు. ఫస్ట్ మనం ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర గొడవ అయినప్పుడు ఎంత ఒక ఊరు నుండి వచ్చిన మనిషిలాగానే ఉంది అతని మాట తీరు, వ్యవహారం, బాడీ లాంగ్వేజ్, భయం కానీ అంతా మనకు అట్లా కనపడింది. ఇప్పుడు ఎక్కడన్నా ఆ ఛాయలు ఉన్నాయా? ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు, రూల్స్ మాట్లాడుతున్నాడు, చట్టం మాట్లాడుతున్నాడు, మరి ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు, మరి ఇంతమంది అమ్మాయిలు ఉన్నారని అనౌన్స్ చేస్తున్నాడు. వాడు గోయి వాడే తోక్కుంటున్నాడు. ఇప్పుడు ఇంకా అమ్మాయిలందరూ బయటకు వస్తే ఊరుకుంటారా? వాళ్ళ పేరెంట్స్ ఊరుకుంటారా? ఈ మన గురూజీలు కానీ, మీడియా కానీ, అసలు సొసైటీ కానీ అందరూ కాన్సన్ట్రేట్ చేయరా? ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇప్పుడు నిన్న మొన్నటి వరకు వదిలేసినట్టున్నారు అందరు పాపం. ఇప్పుడు అందరికీ ఒక ఆతృత, ఒక భయము, యాంగ్జైటీ అన్నీ పట్టుకున్నాయి ఇప్పుడు అందరికీ. నా వరకు నేను చాలా టెన్స్ అవుతున్నాను, ఏంటి వీడు వీడు ఇన్ని అవతారాలు మారుస్తున్నాడు, వీడు ఇన్ని స్టేజెస్ వీడికి అని. ఆ అమ్మాయి అంత అడ్వకేట్ చదువుకొని, లా చదువుకొని వాడికి పడిపోయింది అని అంటే మరి ఏ ఏ మాయతో పడి ఉంటే ఉట్టి మాటలకైతే పడరు. ఏదో ఒక హిప్నటిజ్ చేశాడు, తర్వాత మాయమాటలు చెప్పాడు, భక్తిలో నీకు భగవంతుడిని చూపిస్తాను చూసుకో, నేను నా అంగాన్నే సమర్పించినప్పుడు నేను సాక్షాత్తు దేవుణ్ణి, నేను దేవుడి దగ్గరికి చూపిస్తాను, దేవుడి దర్శనం చేయిస్తాను, ఇలాంటివి చెప్తాడు.
ఇంకొకటి మహానుభావుడు ఒక కాళికామాత విగ్రహాన్నంట, ఆమె కాలభైరవుని విగ్రహం, సారీ కాళికామాత కాదు, ఒక కాలభైరవుని విగ్రహం ఇచ్చి ఇదిగో ఇందులో నేనున్నాను, ఇందులో నువ్వు నన్ను చూసుకొని ఇచ్చాడంట.
కాలబ చూసారా మరి? అసలు నమ్ముతారండి ఇంత భక్తి భక్తి పారవస్యంలో మునిగిపోయిన వాళ్ళకి ఇంకేం వినపడవు కనపడవు, ఖచ్చితంగా నమ్ముతారు. ఫస్ట్ వీడు ఆ స్టేజ్లోకి తీసుకొచ్చిన తర్వాత మిగతా వేషాలన్నీ వేశాడు. ఈ వర్షిణిది మనం డే వన్ నుంచి చూస్తూనే ఉన్నాం. రాధికానమ్మ ఇప్పుడు వచ్చింది, ఈమె గురించి మళ్ళీ తెలుసుకోవాలి మనం. వర్షిణి గురించి అయితే మనం అంతా తెలుసుకున్నాం, ఎలా ఎలా కలుసుకున్నాడు.
ఈ అమ్మాయి అసలు మీడియా మీడియాకు సహకరించట్లేదు.
సహకరించట్లేదు ఎందుకంటే ఆమెకి ఇష్టం లేదు. తను లా చదువుకుంది, ప్రాక్టీస్ చేస్తుంది. ఇప్పుడు అన్నెసరీగా మనం ఇలా వెళితే బ్యాడ్ నేమ్ వస్తుందనో, పబ్లిసిటీ అవుతామనో ఏదో ఉంటుంది. తన కెరీర్ తను చూసుకోవాలి కదా. అసలు అయినా నిజంగా ఆమెతో ఇంటర్వ్యూ చేయాల్సిందేనండి. అసలు నిన్ను ఎలా పడేశాడు, నువ్వు ఎలా పడ్డావు, తాళి కట్టడం ఏంటి, ఆల్రెడీ ఏదేదో కట్టాడు మెడలో అని చెప్తూ
పుల్ పసుపు తాడు న్యూ ఇయర్ నా హ్యాపీ బర్త్డే అని చెప్పి ఒక గుడి దగ్గర తీసుకెళ్లి కేక్ కట్ చేసి వెంటనే ఒక పసుపు కొమ్ముతో ఉన్న తాడిని కట్టాడంట, తాళి కట్టాడంట.
కేక్ కట్ చేశాడు, కట్టాడు. ఇంకా వెండిది కూడా ఏదో కట్టాడు, సిల్వర్ది, మళ్ళీ లాక్కెళ్ళిపోయాడు, నా తాళి నాకు ఇచ్చే అని చెప్పి.
ఆ అసలు
అసలు ఎంత అసహ్యం అసలు. తను ఒక అఘోరి అని చెప్పుకుంటున్నప్పుడు ఈ చేష్టలన్నీ ఎంత దరిద్రంగా ఉన్నాయో తెలుస్తుంది అతనికి. కూర్చోబెట్టి ఎవరైనా చెప్పాలి మరి అతనికి.
వదిలేస్తున్నారు, ఎక్కడికక్కడ వదిలేస్తున్నారు. మొన్న పట్టుకున్నప్పుడు గట్టిగా పట్టుకుని ఇవన్నీ ఎందుకు అడగట్లేదు, అసలు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలు తేలారు,
ఇప్పుడు ట్రాన్స్ అని తేలింది.
తేలింది.
ఒకవేళ అరెస్ట్ చేస్తే వాళ్ళకి ప్రాబ్లం, పోలీసులకి ప్రాబ్లము, వాళ్ళంతా వస్తారు మా కమ్యూనిటీ వాళ్ళని అరెస్ట్ చేశారు, అన్యాయం చేస్తున్నారని.
<chuckles> లేదు, వా
హ్యూమన్ రైట్స్ వాళ్ళు ఖచ్చితంగా ఇలా అన్యాయాలు జరుగుతున్నాయి కాబట్టి హ్యూమన్ రైట్స్ గట్టి స్టాండ్ తీసుకోవాలి దీనికోసం.
ఆ! అవును. ఇప్పుడు ట్రాన్స్‌జెండర్స్ కూడా మా పరువు తీస్తున్నాడు, వాడు మగవాడే అని చెప్తున్నారు వాళ్ళు. ఇప్పుడు రీసెంట్‌గా ఒక సెవెన్, ఎయిట్ మంత్స్ బ్యాక్ ఇండోర్‌లో ఈ ట్రాన్స్‌ప్లాంటేషన్ అదే I mean అంగం రిమూవ్ చేయించుకోవడం, బ్రెస్ట్ పెట్టించుకోవడము ఇవన్నీ చేశాడు. సర్టిఫికేట్స్ ఉన్నాయని కొంతమంది చెప్తున్నారు. మరి అవి నిజమే కదా! లేకపోతే అబద్ధం చెప్పరు కదా! ఇ ఇది అయిన తర్వాతే వీడు ఈ వేషాలన్నీ మొదలుపెట్టాడు. ఒక మాతాజీలాగా అవతరించి అమ్మాయిలందరినీ తన చుట్టూ పెట్టుకొని ఏదో పెద్ద ఏలేసేద్దాము అనుకుంటున్నాడు. ఇప్పుడు ఇలాంటివి ఎలా అయినా బయటపడతాయి. ఎప్పటికైనా బయటపడతాయి. తెలుసుకోవాలి అతను. ఫస్ట్ వర్షిణి దగ్గర అందరూ గొడవ చేసినప్పుడు ఆ అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోకుండా మళ్ళీ దొంగ ఫోన్స్ కాల్స్ చేసి నువ్వు వచ్చేసేయి, నువ్వు వచ్చేసేయి అని అనడం వల్లే కదా ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. తల్లిదండ్రులు వాళ్ళ బ్రదర్స్ ఎంత కష్టపడి గుజరాత్ నుంచి తీసుకొచ్చారు, ఎలాగోలా ఇంట్లో పెట్టుకున్నారు. మీడియాలో కూడా ఆ అమ్మాయి చెప్పింది, నేను ఇంటికి వెళ్తాను, తల్లిదండ్రుల మాట వింటాను, నా భవిష్యత్తు చూసుకుంటాను అని అంటే నెంబర్ వన్ ఛానల్ వాళ్ళు కూడా వచ్చి ఆమెకు ఒక యాంకర్ పోస్ట్ ఇచ్చి, ఆ ఫస్ట్ ఇంటర్వ్యూ కూడా ఆయన డైరెక్టర్ చైర్మన్ ఆయనతోనే ఆయన ఇంటర్వ్యూ చేయించుకుని ఆ అమ్మాయికి ఒక స్థానాన్ని ఎంత విలువగా ఎంత గౌరవంగా అంతటా ఆయన దిగి వచ్చి డైరెక్ట్గా మాట్లాడటం అంటే ఎంత పెద్ద విషయం అండి. ఆ అమ్మాయికి అసలు విలువలు తెలుస్తున్నాయా? అంత పెద్ద ఆయనని హాస్యాస్పదం చేసి నువ్వు మళ్ళీ ఆ దరిద్రుడితో పారిపోతావా? వాడికి అసలు ఏం పేరు పెట్టాలి చెప్పండి? వాడు ఏమనాలి? ఒక భిక్షాటకుడు అనాలా, దరిద్రుడు అనాలా, నీచుడు అనాలా, నికృష్టుడు అనాలా? ఎంత అసలు అతనికి ఒక పేరుందా? అతను ఏదో ఒక సాధువులాగా వెళ్ళిపోవాలి అంతే. అతను పెళ్ళిళ్ళేంటి, వాళ్ళతో వీళ్ళు వెళ్ళటం ఏంటి? అంత పెద్ద ఆయనకి కూడా విలువ తీసేసింది ఈ అమ్మాయి. అన్నదమ్ములు కష్టపడి తీసుకొచ్చినందుకు వాళ్ళ విలువ తీసింది, తల్లిదండ్రుల్ని మీడియాలో ఇష్టం వచ్చినట్టు పరువు తీసింది. ఇది చాలా అంటే చాలా అమ్మాయికి బ్యాడ్ అనమాట. తను తెలుసుకోవాలి, వీడితో ఏంటి నా జీవితం. అందరూ చెప్పారండి, అమ్మ అతను మగ ఆడ కాని మనిషి, నువ్వు ఎలా అతనితో ఉంటావు అంటే మనసులు కనెక్ట్ అయినాయంట.
తొక్కలో మనసులు.
<chuckles> మనసులు అసలు అఘోరి అనేవాడికి, అదే అఘోరా అనేవాడికి ప్రేమ, ఇలాంటి ప్రేమ ఉంటుందా అండి అసలు? అన్ని త్యజించితేనే కదా వాళ్ళు అలా అవుతారు. నువ్వు అన్ని త్యజించే కదా నీ బాడీనే చేంజ్ చేసేసుకున్నావు. మరి నువ్వు మగ బుద్ధులు చూపిస్తున్నావు ఎందుకు? ఆ బుద్ధులు చూపించడం ఏంటి, హగ్గులు చేసుకోవడం ఏంటి, ఇట్లా లవ్వులు పెట్టడం ఏంటి? మరి ఇప్పుడు డైలాగులు విన్నాం కదా, ఏంటి మనకు గుర్తు కూడా లేవు.
మళ్ళీ వినిపించాలా?
<chuckles> వద్దులేండి. ఆడేమంటున్నాడంటే నేను నాకు చాలా పెయిన్గా ఉంది. అసలు ఒక లవర్ మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు. అఘోరివా లేకపోతే లవర్వా, మగాడివా, ఏంటి మొగుడువా?
పెళ్లి చేసుకుంటా అంటున్నాడు కదా మొగుడు. ఇప్పుడు మొగుడే చేసేసుకున్నాడు కాబట్టి.
అదే <chuckles> ఎప్పుడొచ్చి చేసుకుంటావు, ఎంతమందిని చేసుకుంటావు, ఏంటిది? ఇప్పుడు సమాజాన్ని హాస్యాస్పదం చేయటం కాదు ఇది.
ఇది ఇండివిజువల్గా తీసుకునేదా ఇది చెప్పండి? ప్రతి ఇంట్లో వాళ్ళు కూడా మనసుకు తీసుకున్న విషయం అవ్వాలి ఇప్పుడు ఇది. ప్రతి ఇంట్లో వాళ్ళు దీన్ని మనసుకు తీసుకుని అటాక్ చేయాల్సిందే. రేపు ఎవరమ్మాయి అయినా అవ్వచ్చు కదండి.
అవును,
ఎవరి అమ్మాయికైనా మనసు మారిపోవచ్చు కదా. నేను ఒక సెలబ్రిటీ కూతుర్నే కూతురే నాకు తెలుసు. ఆమె అసలు జడలు కట్టేసి పెద్ద కొప్పేసుకుని తిరుగుతుంది ఆవిడ.
తెలుసు నాకు కూడా.
మరి అందులో ఎళ్ళబట్టే కదా. మరి కోట్ల కోట్లు కోట్ల ఆస్తులు ఉన్నాయి, మంచి ఎడ్యుకేషన్ ఉంది, ఎందుకు వెళ్ళిపోవాలి? మనసు అంతా డైవర్ట్ అయిపోతుంది ఇలాంటివి చూస్తేనే కదా. ఇరవై మందో పది మందో ఐదు మందో వెళ్ళారు అమ్మాయిలు, ఆరో అమ్మాయికి వెళ్ళాలని అనిపించదా? అంతమంది వెళ్ళారు కదా, నేను వెళ్తే ఏమవుతుందని ఇంట్లో ఖచ్చితంగా ఎదిరిస్తుంది. అప్పుడు ఈ వర్షిని ఎలా మాట్లాడుతుంది, తల్లి దగ్గర మాటలు లేవు, ఇంకా ఒకటే మాట ఇంకా ఆవిడ చెప్పగలుగుతుంది, నాకు మా అమ్మాయి కావాలి. ఎన్ని చెప్పినా ఎంత కన్విన్స్ చేసినా అస్సలు ఆ పిల్ల దారికి రాకపోగా ఇంకా ఎంత అంత పరువు అని ఉంటే అది కూడా తీసి రోడ్డు మీద పెట్టింది. ఇంకా ఆవిడ కన్నీళ్ళు తర్వాత మాకు మా పిల్ల కావాలి, ఈ రెండు తప్పితే ఆవిడ దగ్గర వేరే ఆయుధాలు అస్త్రాలు లేనే లేవు ఇంకా అంతే. ఈ ఆ పిల్ల మరి ఇంకా వస్తుందా రాదా? ఇప్పుడు ఇలాంటి అమ్మాయిలు ఇంకా బయటకు వస్తే ఈ అమ్మాయి ఖచ్చితంగా తిరిగి రా వస్తుంది. ఎందుకంటే ఇంత ప్రయత్నం చేసి ఇంటికి తీసుకొచ్చారు. ఆ నెంబర్ వన్ ఛానల్ వాళ్ళు అంత చైర్మన్ గారు బయటకు వచ్చి ఈ అమ్మాయితో ఇంటర్వ్యూ చేయించి జాబ్ ఇచ్చి ఇంత చేస్తే ఆయన మాటకు కూడా విలువ ఇవ్వకుండా పారిపోయింది. ఆ పారిపోయిన అమ్మాయి రేపొద్దున అక్కడేదన్నా జరిగితే మళ్ళీ తిరిగి ఇంటికి రాదా? ఇంకా వేరే షెల్టరే లేదు అమ్మాయికి. పైగా ఏమని మాట్లాడుతుంది, నేను రావటం అంటూ జరిగితే నా శవమే. ఈ సినిమా డైలాగులా ఇవేమన్నా? సినిమా ఇదేమన్నా?
చావు రుచి తెలిస్తే తెలుస్తుంది.
అప్పుడు ఎవరైనా ఏమంటారు, నీ ఇష్టం తల్లి అంటారు. ఇప్పుడు నీ ఇష్టంగానే వెళ్ళావు కదా నువ్వు, అలా నీ భవిష్యత్తు బాగుండాలి, నువ్వు ఆనందంగా ఉండాలి, అందరిలాగే నువ్వు అన్ని అందాలు ఆనందాలు చూడాలని పిలుస్తున్నారు. నాకు అవద్దు నేను చచ్చిపోతానంటే ఎవరేం చేస్తారు? ఇప్పుడు నీ ఇష్టంగా వెళ్ళావు అది కూడా నీ ఇష్టమే అంటారు. ఎవరికైనా బాధ నష్టం కలుగుతుందా? తనకే కదా అన్ని బాధలు నష్టాలు తెలుసుకోవాలి అమ్మాయి.
ఇప్పుడు దీనికి కంక్లూజన్గా చెప్పాలి అంటే, ఇప్పుడు మిగతా అమ్మాయిలకైనా జాగ్రత్తగా ఉండాలి అంటే, ఇంకా ఇలా ఇంత ఇంకా అమ్మాయిలు బయటికి రావాలి అంటే ఏం చేయాలంటారు?
అదే ఇప్పుడు ఈ గురూజీలు కొంచెం కంకణం కట్టుకున్నట్టున్నారు, అందుకనే ఈ రాధ అనే అమ్మాయిని ఎలాగోలా లాక్కొచ్చి మీడియా ముందు పెట్టారు. ఇది చూసి ఒకవేళ మిగతా అమ్మాయిలు కూడా ఎవరన్నా ఉంటే అతనితో, ఆ శ్రీనివాస్తో, వాళ్ళు కూడా త్వరగా బయటకు వచ్చి మీడియా ముందుకు వచ్చి చెప్తే మంచిది. ఎందుకంటే ఇదంతా ఒక ట్రాపు, ఇదంతా ఒక మోసం అని త్వరగా తెలియాలి సొసైటీలో అందరికీ.
ఓకే.
తెలిసినట్టయితే కాస్త భయంతో అటువంటి ఉద్దేశాలు ఎవరన్నా ఉంటే ఆగుతారు.
లే ఇది అది ఆగకుండా ఈ అఘోరికి ఎవ్వరూ కూడా అడ్డుకట్ట వేయకుండా అతని స్వేచ్ఛకి అతన్ని వదిలేసినట్టయితే కనుక, మనం ఇక్కడే గింజుకుంటున్నాం, వాడు ఎప్పుడో జంప్ అయిపోయాడు అమ్మాయిని తీసుకుని. అసలు అక్కడ కదా పట్టుకోవాలి, పట్టుకుని వాడిని తీసుకొచ్చి ముందు వేసేయాలి సెల్లో. వేసేసిన తర్వాత ఈ అమ్మాయిలు ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలి. ముందు వాడిని పట్టుకోవాలి. వాడిని అట్లా స్వేచ్ఛగా వదిలేశారు అమ్మాయితో సహా. ఏంటంటే అమ్మాయి మేజర్ అంటుంది, మేజర్ అన్ని అందని చెప్పి వదిలేస్తున్నారు. వాడు ఇష్టారాజ్యంగా అక్కడ ఏం జరుగుతుందో డ్యామేజ్ మనకు తెలీదు. ఇక్కడ ఈ అమ్మాయిలు భయపడి బయటకు రావట్లేదు. ఈ ఇలా వదిలేయటానికి వీల్లేదు. ఫస్ట్ వాడిని తీసుకొచ్చి సెల్లో పెట్టాలి. తర్వాత ఇంకా ఎవరెవరు అమ్మాయిలు ఉన్నారో వాళ్ళందరినీ బయటకు తీయాలి, సమాజానికి చూపించాలి, చెప్పాలి. మిగతా అమ్మాయిలు జాగ్రత్త పడతారు. ఇంకొకటి ఏంటంటే వాడు ఫోన్ లిస్ట్లో ఏ ఈ బ్లాక్లో ఏమేమి నెంబర్స్ పెట్టాడు, ప్రజెంట్ ఏ నెంబర్స్తో కాంటాక్ట్లో ఉన్నాడు, అవన్నీ వీళ్ళు తీసుకోవాలి. నేను చూస్తున్నాను ఒక టూ త్రీ మంత్స్ నుంచి
ఇప్పుడు ఈ అమ్మాయి మొదటి వైఫ్ అమ్మాయిది కూడా బ్లాక్ లో పెట్టాడంట, ఫోన్ నెంబరు.
పెట్టాడు. ఒక అమ్మాయి వచ్చి చెప్పింది, మనకి తెలిసింది. ఇది మనకి ఒక క్లూ అనుకోవాలి. మిగతా అతని ఫోన్లో ఏమేమి నెంబర్లు బ్లాక్లో ఉన్నాయి, ఏమేమి కాంటాక్ట్లో రన్నింగ్లో ఉన్నాయి అని చెప్పి ఫోన్ పట్టుకొని తీసి ముందు వాడిని ముయ్యాలి, తర్వాత ఇవన్నీ బయటకు తీయాలి. దానికన్నా ముందు వీడు ఏంటి అమ్మాయిలతో అసలు ఎట్లా కాంటాక్ట్ అవుతున్నాడు అనేది కూడా కనిపెట్టాలి వీళ్ళు. వీళ్ళు లేకపోతే వీడు ఆగడాలు ఆగవండి, ఆగవు. ఎవరెవరితో ఎంతమందితో ఉన్నాడు. అంతకుముందు కూడా ఎక్కడ వీడిని పట్టుకున్నా కూడా ఫోన్ ఇచ్చేస్తున్నారు ప్రతిసారి. అసలు ఫోన్ ఎందుకు తీసుకోరు? రెండో మూడో ఫోన్లు ఉన్నాయంట. మరి ఆ ఫోన్లన్నీ తీసుకోవాలి కదా, ఎందుకు వదిలేశారు అంటే పాపం చూడండి, ఒక తెలుగు రాష్ట్రం తీసుకుందాం ప్రస్తుతానికి. యావత్ తెలుగు రాష్ట్రం కూడా భక్తిలోనే ఉన్నారని చెప్పుకోవాలి. వాడిని అలా వదిలేశారు అంటే అందరూ కూడా నమ్మకం, దేవుడని నమ్ముతున్నారు, మూఢ విశ్వాసాలు ఉన్నాయి కాబట్టే వదిలేశారు.
వాడు దేవుడని నమ్ముతున్నారు.
అమ్మో పాపం, అమ్మో ఏమన్నా జరుగుతుంది, అమ్మో అతను దైవంతో సమానం, పిలుచుకొచ్చి భోజనాలు పెడుతున్నారు, దక్షిణ ఇస్తున్నారు, పెట్రోల్ వేయిస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి మనం ఏమన్నా చేస్తే మనకేమన్నా అవుతుందేమో, శివుడు ఏమన్నా చేస్తాడేమో. భ భగవంతుడిని నమ్మటం అంటే మూఢభక్తి.
మూఢభక్తి.
భక్తి వేరు, ఇది వేరండి. వీడు వీడు ఒక బిల్డప్ ఇచ్చి దొంగ భక్తిని ప్రదర్శించి దొంగ మాటలు చెప్పి అట్రాక్ట్ చేసుకో ఉంటే అది భక్తి కిందకి రాదు. శివుడు అంటే శివుడితో అసలు ఏం పోలికండి బాబు. వీడు అసలు వీడు వీడు శివుడు అని శివయ్య మాట ఎత్తడానికి కూడా అర్హత లేదు. మరి జనాలు అలా భయపడి అతన్ని వదిలేశారు. వదిలేయడం వల్ల వాడు విచ్చలవిడిగా ఇష్టారాజ్యంగా స్వేచ్ఛగా తిరుగుతున్నాడు అమ్మాయిలు వేసుకుని. మరి వీడేదో ఒక నెట్వర్క్ చేయాలి, తయారు చేసుకోవాలని చూస్తున్నాడు. అందుకనే
ముందుగా కానీ మనం కళ్ళు తెరకపోతే తర్వాత మళ్ళీ ఇంకొక నిత్యానంద రెడీ అవుతాడు.
ఇంకా మునిగిపోతాం, అదే ఇప్పటికైనా సరే చట్టము వాడిని అర్జెంటుగా వాడిని అరెస్ట్ చేసి లోపల పెట్టాలి.
ఓకే అమ్మా, thank you.